నమస్తే, TRUTHNEWS కు స్వాగతం. విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం ఐదవ వార్డు కార్పొరేటర్ మొళ్లి హేమలత మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి మొళ్లి లక్ష్మణరావు ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలతో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భీమిలి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఐదవ వార్డు కార్పొరేటర్ మొళ్లి హేమలత మాట్లాడుతూ బాబు వస్తేనే భావితరాలకు భవిష్యత్తు ఉంటుందని, అలాగే పేదవాడికి జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టేందుకు తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో భీమిలి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు అధిక సంఖ్యలో YSRCP నాయకులకు మరియు కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ కండువాన్ని వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం పార్లమెంటరీ ఉపాధ్యక్షులు వాండ్రాసి అప్పలరాజు, బోయి వెంకటరమణ, టీడీపీ వార్డు అధ్యక్షులు నాగోతి వెంకట సత్యనారాయణ, నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు నమ్మి శ్రీను, వార్డు ప్రధాన కార్యదర్శి ఈగల రవికుమార్, తెలుగుదేశం మరియు JANASENA బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన ఆరాధ్య దైవం గంటా శ్రీనివాసరావు గారికి, అలాగే మా మిత్రుడు వానరాజు అప్పలరాజు గారికి, ఇంకో మిత్రుడు బోయి శ్రీని గారికి, బోయి రమాదేవి గారికి, నమ్మి శ్రీని గారికి, రెడ్డి గారికి, బీజేపీ నాయకులకు, JANASENA నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ వివిధ కోణాల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈవేళ భీమిలి నియోజకవర్గంలో ఇప్పటి వరకు సభలు సమావేశాలు ఇప్పటి వరకు నిర్వర్తించలేదు. ఈవేళ పొద్దున్న బీజేపీ JANASENA తెలుగుదేశం పార్టీ సమన్వయ కమిటీ మీటింగ్ అయింది. మన వార్డు ప్రజలందరూ సార్ని మనం చూడాలా, సార్తో మనం కలిసి మాట్లాడాలా అంటే కనీసం మనకి ఒకసారి కూర్చోబెడితే మనం అందరం కూర్చొని ఆత్మీయ సమావేశం పెట్టుకుందామని అంటే మీ అందరి కోరిక మేరకు ఆయన దగ్గరికి మనం పెద్దలందరినీ తీసుకుని వెళ్ళి, సార్ ఇవాళ ఐదు గంటలకి మా వార్డులో ఒకసారి వచ్చి మా కార్యకర్తలు మా నాయకులు మనోభావాలు మేము దృష్టిలో పెడతాం, ఒకసారి రండి అంటే మనకు పదో తారీఖు నుంచి ముహూర్తం కదా, పది నుంచి మొదలు పెడదాం.
ఇక్కడికి విచ్చేసిన JANASENA, టీడీపీ అలాగే బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో మనం చేసిన అతిపెద్ద తప్పు ఈ రోజు ఈనాటికి రాష్ట్ర ప్రజలందరూ ఎంత ఇబ్బంది పడుతున్నామో మనం అందరికీ తెలుసు. ఈనాడు మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో హామీలు ఇచ్చి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఈనాటికి ఆ హామీలను ఒక వన్ పర్సెంట్ కూడా ఆయన పూర్తి చేసిన పాపానికి పోలేదు. ప్రతి ఒక్కరూ రాష్ట్రాన్ని ఏ విధంగా అమ్ముకోవాలి, ఎలా డబ్బులు సంపాదించాలని మా వైసీపీ నాయకులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్కరూ మన మన నాయకులు ఇబ్బంది పెట్టడం తప్పిస్తే వాళ్ళు చేసిన అభివృద్ధి ఏమీ లేదు.
అలాంటి అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇక మీదటైనా మనం అందరం కష్టపడి శ్రమించి, మనందరికీ గంటా శ్రీనివాసరావు గారు అంటే తెలియంది కాదు. గతంలో ఆయన మనకి మన భీమిలి నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధిలో అభివృద్ధి మార్గంలో నడిపించారో మనందరికీ తెలుసు. మన ఇదంతా కొండవాళ్ళ ప్రాంతాలు. కొండవాళ్ళ ప్రాంతాల్లో మన ఆనాడు ఇంటి పట్టాలు ఇప్పించి ఇప్పించిన ఘనత మన టీడీపీ ప్రభుత్వానికి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రానున్న ఎలక్షన్స్ లో కష్టపడి మన గంటా శ్రీనివాసరావు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, మళ్ళీ మన CHANDRABABU నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మాజీ మంత్రివర్యులు అభ్యర్థి తెలుగుదేశం పార్టీ, JANASENA పార్టీలు ఉమ్మడిగా బలపరిచినటువంటి అభ్యర్థి అయినటువంటి మా గురువర్యులు, మా అన్నగారైనటువంటి గంటా శ్రీనివాస్ గారికి హృదయపూర్వకంగా పాదాభివందనం తెలియజేసుకుంటూ, మరి రెండు వేల ఇరవై నాలుగు ఈ నవ్యాంధ్రప్రదేశ్కి ఒక దిశ నిర్దేశించే ఎలక్షన్ అని తెలియజేసుకుంటూ, మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కాలంలో ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ఈ నవ్యాంధ్రప్రదేశ్లో ఎన్ని రకాలుగా నయవంచన చేస్తూ ఏదైతే నవరత్నాలు అనే పేరుతో ఈ ఆంధ్రప్రదేశ్ని అట్టడుగు స్థాయి అన్ని రంగాల్లో తీసుకున్న ఘనత. ఈ